రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందో ఊహించలేం. కొన్ని కొన్ని సందర్భాలు, సంఘటనలు పూర్తిగా దిశ దశ మార్చేస్తుంటాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చింది, సంతోషం. మొత్తానికి ముగ్గురు కలిసి ఒక్క తాటిపైకి వచ్చి జగన్ను ఓడించేశారు. అయితే జగన్ ఇటీవల జరిగిన శాసనసభ స్పీకర్ ఏకగ్రీవం కార్యక్రమంలో మాత్రం వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరు కూడా హాజరు కాలేదు. దీంతో డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ ఏకంగా ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ జగన్ ధైర్యం లేనివాడు, పిరికివాడు అనేటట్టుగా మాట్లాడారు. జగన్ ఓటమిని తీసుకోలేకపోతున్నాడు, కనీసం అసెంబ్లీకి రాడా ఏంటిది అంటూ చాలా హుందాగా రెచ్చిపోయాడు. అయితే పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం గురించి మాట్లాడిన మాటలకు ఇప్పుడు చాలామంది సామాన్యుల్లో గట్టిగా అనిపిస్తున్న, వినిపిస్తున్న కొన్ని కొన్ని అంశాలను మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అయితే జగన్ ధైర్యం గురించి మాట్లాడుతున్న ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు అసలు ఆ స్థానం ఎలా వచ్చిందో ప్రజలకు తెలియదా? జగన్ ధైర్యం చూసి ఒంటరిగా పోతే వచ్చేది నష్టమే అని గ్రహించి గుంపులు గుంపులుగా అందరూ కలిసి వస్తేనే బతికి బత్తగడతామని గుంపులు కట్టి ఆ గుంపుల్లోనే తనకు డిప్యూటీ సీఎం పోస్టు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే కదా. మరి దీన్నేమనాలి? ధైర్యంతో చేసిన గొప్ప పననాలా, భయపడి చేసిన పననాలా? ప్రస్తుతం ఓడిపోయిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిరికివాడు అంటున్నారు. గెలిచిన వారు ఏమైనా ధైర్యంగా ఉన్నారా మరి? కూటమి గెలిచిన వెంటనే, అధికారం వచ్చిందన్న సంతోషంలో తెలిసిన వెంటనే, ప్రస్తుతం ఉన్న ఇంకా స్పీకర్ కాకముందే ఈ అయ్యన్న పాత్రుడు గారు ఓ వీడియో వైరల్ అయిపోయింది. అయ్యన్న పాత్రుడు గారు చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియా వేదికగా ఎంత సంచలనమయ్యాయో చూసాం. జగన్ ఓడిపోయాడు, చావలేదు అని ఆయన వీడియో సాక్షిగా అన్నారు. చావదాకా కొట్టాలి, చచ్చేదాకా కొట్టాలి అంటూ కూడా ఆయన మాట్లాడారు. అంటే దాని అర్థం ఏంటయ్యా? జగన్ కేవలం ఓడిపోయాడే కానీ బతికి ఉన్నంత కాలం మనకు భయమే అన్నట్టుగా అయ్యన్న పాత్రుడు మాట్లాడిన మాటల వెనుక ఉన్న అర్థం కాదా? గతంలో జగన్ను 16 నెలలు జైల్లో పెడితే నవ్వుకుంటూ వచ్చి బయటకు వచ్చి తన కార్యక్రమాలు మళ్ళీ పునఃప్రారంభం చేసుకున్నారే తప్ప మనతో ఎవడొస్తాడో చూసుకోండి, మన వెనకాల ఎవడు పొత్తులో వస్తాడంటున్నాడో ఆదేశాలు ఇవ్వండి, లేదంటే మనం జతలు కట్టి ముందుకు పోతేనే మనకు మనుగడ ఉంటుంది అన్న చందంగా ఆయన ఆలోచించలేదు కదా. మరి అలా ఆలోచిస్తే గొప్పవాడా? అలా ఆలోచించినప్పుడు మరి దీన్ని ధైర్యం అంటారా లేదంటే పిరికితనం అంటారా? చెప్పాలి మీరే. చంద్రబాబు నాయుడు గారైతే ఏకంగా స్కిల్ స్కామ్ కేసుల్లో అరెస్ట్ అయ్యి 53 రోజులు జైలుకు పోగానే హుటాహుటిన అంగాలు మేఘాలు కిందికి పడ్డట్టుగా పవన్ కళ్యాణ్ ఏకంగా ధైర్యం గురించి గొప్పగా మాట్లాడుతున్న ఈ పవన్ కళ్యాణ్ గారే రాజమండ్రి సెంట్రల్ జైలుకు ఏకంగా వెళ్ళిపోయారు. చంద్రబాబును కలుసుకున్నారు. లోపల ఏం డిస్కషన్ జరిగిందో తెలియదు. అదే వేదికగా సెంట్రల్ జైలు ముందే వేదిక అనుకొని ఏకంగా సంచలన ప్రకటనలు, పొత్తులు జిత్తులు అంటూ ప్రకటనలు చేసేశారు.
ఇదేందిది, పవన్ కళ్యాణ్ ఇప్పుడే పొత్తులు అంటున్నాడు, కనీసం సీట్ల సర్దుబాటు కానీ, ఎన్ని నియోజకవర్గాల్లో మన వాళ్ళు నిలబడతారని కానీ, సీఎం పోస్టు కనీసం ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు ఇస్తారని కానీ, ఇలాంటి హామీలేవి కూడా చంద్రబాబు దగ్గర నుంచి తీసుకోకుండా కేవలం పొత్తులకు ఓకే, చంద్రబాబుతోనే జతగడతాం, మేమంతా కూటమి అవుతామంటూ సంచలన ప్రకటనలు, బాంబులు పేల్చేశారు పవన్ కళ్యాణ్ గారు. మరి 2014 దాకా జైలు జీవితం చూసి ఏకంగా 16 నెలలు జైల్లో ఉన్న జగన్ బయటకు వచ్చి చిరునవ్వు చూసి తన కష్టం తాను పడుతూ పైకొచ్చాడు. అంతే తప్ప 53 రోజుల్లో జైల్లో ఉన్న చంద్రబాబుకే అప్పుడే భయపడి హుటాహుటిన పొత్తులకు పెట్టుకున్నాడు. ఇక్కడే అర్థమవుతుంది ఎవరి ధైర్యం ఏంటో, ఎవరి పిరికితనం ఏంటో. ఇక 2019 ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ తన తల్లిని దారుణంగా తిట్టారు అంటూ నారా లోకేష్పై పవన్ కళ్యాణ్ ఆగ్రహం చెందారు. లోకేష్ నా తల్లిని తిట్టిస్తావా, నీ అంతు చూస్తాను అంటూ పవన్ పాపం బాధపడ్డారు. పవన్ బాధ చూసి చాలామంది బాధపడ్డారు. తల్లిని తిడితే ఎవడైనా బాధపడతారు, అలా తిట్టడం కరెక్ట్ కాదు. అయితే అదే జగన్ పార్టీ కానీ అలా తిట్టిన వ్యక్తుల పక్కకే చేరి మాటి మాటికి హగ్గులు తీసుకుంటూ మనం మనం ఒకటి జతగట్టాం ఓకే సూపర్ అనుకుంటూ జైకొడుతున్న వ్యక్తులను మనం ఇప్పుడు చూస్తున్నాం. చూడండి, తేడా గమనించండి అప్పుడు ఇప్పుడు. అదే జగన్ కొత్తగా సొంతంగా పార్టీ పెట్టిన క్షణం నుంచి ఇదిగో ఈ క్షణం వరకు 2 ప్రధాన పత్రికలు, 3-4 టీవీ ఛానళ్ళు నిత్యం ఆయనపై దాడి చేస్తూనే ఉంటాయి. కానీ జగన్ అదరలేదు, బెదరలేదు, నిలబడ్డాడు, శక్తి పెంచుకుంటూ పోయాడు. దీన్ని చూస్తే, దీన్ని పట్టుకుంటేనే అర్థమవుతుంది, ఏ వ్యక్తి అయినా ఇంత దారుణంగా ట్రోల్ చేస్తుంటే, ఇంత దారుణంగా ఒక 2 పెద్ద జాతీయ 2 అతిపెద్ద పేపర్లు, 2-3 ఛానళ్ళు ఇంత స్థాయిలో దాడి చేస్తున్నప్పటికీ వాటిని ఎప్పటికప్పుడు తిప్పికొట్టుతూ ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తూ నిలబడ్డాడంటేనే ఆయన ధైర్యం ఉన్నట్టా మరి లేనట్టా ప్రజలు గ్రహించాలిగా. అసలు జగన్ అనే వ్యక్తే లేకపోతే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తికి ఎప్పుడైనా ఎవడైనా ప్రాధాన్యత ఇస్తారా దగ్గరికి వచ్చి? చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం పార్టీ నేతలు కానీ పవన్ కళ్యాణ్ గొప్పవాడు, ఆహో ఓహో అంటూ అసెంబ్లీలో గొప్పగా చెప్పుకొస్తున్నారు, జాకీలు పెట్టి లేపే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే పవన్ మళ్ళీ పక్కన పోతే మనకు మొదటికే మోసం వస్తుంది కాబట్టి, అపోజిట్ ఉన్నది సింహం జగన్ సింగిల్ కాబట్టి, జగన్ ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా మన పక్కన పవన్ ఉండాలి కాబట్టి, అలా పవన్ను పక్కన పెట్టుకునే మనం ముందుకు అడుగులు వేస్తే బాగుంటుంది అని గ్రహించిన తెలుగుదేశం పార్టీ పవన్ను ఊహించినట్టు కాకుండా పవన్కు గొప్పగా కీర్తిని, అభిమానాన్ని పంచుతూ ప్రేమను విసురుతూ పవన్ను జాకీలు పెట్టి లేపే కార్యక్రమం చేస్తున్నారు. 2014లో ఇదే కూటమి అధికారంలోకి వచ్చిన మరుక్షణమే తెలుగుదేశం పార్టీ అందరినీ గుడ్ బై చెప్పి సింగిల్గా అందరినీ తిడుతూ బయటకు వచ్చేశారు. కూటమి లేదు, ఏమీ లేదు, అసలు కూటమితో జతగట్టే తప్పు చేశానని చంద్రబాబు అన్నాడు. మళ్ళీ 2024 వచ్చేసరికి ఇదే కూటమి మళ్ళీ చేయి చేయి కలిపి కూటమి అయ్యారు.
ఇక పవన్ కళ్యాణ్ అయితే 12 సంవత్సరాలు అయింది పార్టీ పెట్టి, కనీసం 2 నియోజకవర్గాల్లో బలం లేకుండా దారుణంగా ఓడిపోయారు 2019లో. 2014లో కూటమిలో గెలిచారు, ఒక్క స్థానం కూడా తనకి ఇవ్వలేదు. ఇక 2019లోనైతే దారుణంగా ఓటమి చూశారు. గెలిచిన ఒక్కడు కూడా నిలబెట్టుకోలేక రపాక కూడా వైసీపీలోకి వచ్చాడు. ఇక 2024 వచ్చేసరికి పూర్తిగా చంద్రబాబు డైరెక్షన్లోనే పవన్ కళ్యాణ్ అడుగులు వేశారు. వచ్చింది 6% ఓటింగ్. దీన్ని పట్టుకొని ఇంకా పైకి ఎలా లాగాలి అన్నది ఆలోచించకుండా జగన్కు ధైర్యం లేదు, జగన్ పిరికివాడు అంటూ పవన్ చేసిన మాటలకు ఇప్పుడు నెటిజన్లు సైతం ఆగ్రహం చెందుతున్నారు. పిరికివాడు అంటున్నారు, మీరు ధైర్యం ఉన్న వాళ్ళు కదా, మరి ఎందుకు రాబోయే 2029కి ఏకంగా సింగిల్గా ఈ 21కి 21 గెలిచాను కాబట్టి 175కు పోటీ చేస్తాను, నాకు టీడీపీతో అవసరం ఏముంది అని చెప్పే ధైర్యం పవన్ కళ్యాణ్కు ఉందా అంటున్నారు సామాన్య ప్రజలు. చంద్రబాబుతో జతగట్టి వాళ్లకు వీళ్లకు అంటూ అందరూ పంచుకోకుండా ఎవరిది వాళ్ళు సింగిల్గా సింగిల్ ఎజెండాతో మళ్ళీ టీడీపీ కాకుండా ఒంటరిగా పోటీ చేసి గెలిచే దమ్ము సత్తా నీకుందా పవన్ అంటున్నారు సామాన్యులు. జగన్ 40% ఓటు బ్యాంకు చెక్కు చెదరలేదు. ఓటు బ్యాంకు నీకున్నది కేవలం 6%. ఎందుకు 40-50% పెంచుకోకూడదు? ఎందుకు ఒకటి కింద ఎప్పుడు బానిసలాగానే ఉంటావు అంటూ కూడా సామాన్యులు ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు పవన్ను. జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగానే 40% ఓటు బ్యాంకును పెంచుకుని అధికారంగా జనసేన పార్టీ అధికారంలోకి రావచ్చే కదా, ఆ ప్రయత్నం పవన్ చేయొచ్చు కదా. కేవలం 6% అంటే 6.8% ఓట్లు రాగానే మేమేదో పెద్ద ధైర్యవంతులం, మీరు పిరికి వాళ్ళు అనేటట్టుగా మాట్లాడడం వెనక ఎంతవరకు నిజాలున్నాయి, ఎంతవరకు కరెక్ట్ అన్నది కూడా ఆలోచించుకోవాలి. పైగా పవన్ కళ్యాణ్కు రేపు ఎల్లుండి ఎన్నికలు అనేదాకా కూడా సరైన నియోజకవర్గం లేదు. పిఠాపురం వర్మను కాంప్రమైజ్ చేస్తే కానీ తాను పిఠాపురంలో నిలబడే పరిస్థితి లేదు అన్నాడు. పిఠాపురం వర్మ దయదలిచి పవన్ కోసం కష్టపడుతాను అని ఓకే చెబితేనే పవన్ అక్కడ ధైర్యంగా నిలబడ్డాడు. ఒకటి చేతిలో చేయి పెట్టి గెలుపు నీదే నాదే అనే స్థాయిలో జగన్ ఎన్నడూ లేడయ్యా. ఒకని చేతిలో చేయి పెట్టి నా గెలుపు నీదే నీ గెలుపు నాదే అన్న చందంగా అడుగులు ఎప్పుడు జగన్ వేయలేదయ్యా. పార్టీ పెట్టి కష్టపడ్డాడు. సొంత నియోజకవర్గంలో కంచుకోటగా ప్రజల వద్దకు వెళ్ళాడు, ఓట్లు అడిగారు. ప్రజలకు రాబోయే కాలంలో నేనేం చేస్తానో చెప్పాడు, చెప్పింది చేశాడు. సరే, ఈసారి దారుణంగా ఓడిపోయాడు, అది వేరే విషయం. గెలుపు ఎలా రావాలి, ఎలా మళ్ళీ తిరిగి గెలవాలి అన్న చందంగా తాను ఆలోచిస్తూ అడుగులు వేస్తూ ముందుకు వెళ్తున్నాడు. 40% ఓటు బ్యాంకు వచ్చినప్పటికీ దారుణంగా ఓడిపోయినప్పటికీ జగన్ చిరునవ్వుతూ చెప్పిన మాట 2029లో మళ్ళీ మనం కొడతాము, ఆ విధంగానే మనం మళ్ళీ కష్టపడుతూ ముందుకు అడుగులు వేద్దాము అని కూడా అంత హుందాగా అంత ధైర్యంగా చెప్పారు. మరి ఇవన్నీ చూస్తుంటే ధైర్యం ఎవరికి ఉంది, పిరికితనం ఎవరికి ఉంది అన్నది ఒక్కసారి ఆలోచన చేయండి. సరైన నియోజకవర్గం లేక ఒక వ్యక్తి యొక్క తాలూకు చెయ్యి పట్టుకొని బతిమలాడుకొని ఆ సీట్లో నిలబడి గెలవడంలో ఉన్న గొప్పతనం గొప్పనా? సింగిల్గా నిలబడి రాష్ట్రం మొత్తమే కాదు దేశమే మన వైపు చూసేలా ఏకంగా 5 ఏళ్ళు గుడ్ గవర్నెన్స్ అందించిన జగన్ ధైర్యవంతుడా అన్నది ప్రజలకు తెలియంది కాదు. ఊరికే మాట్లాడాలి అనాలి అంటే మాత్రం 100 ఉంటాయి, అలా అనుకుంటూ పోతే మాత్రం ఇదిగో ఇలాగే వస్తాయి.
ఇక టీడీపీ వాళ్ళు కానీ పవన్ కళ్యాణ్కి సంబంధించిన అభ్యర్థులు కానీ గెలిచిన వాళ్ళు పేరుకే మేము కక్షపూరిత చర్యలకు పోము అంటున్నారే కానీ మాటలు మాట్లాడడము బాగా మాట్లాడుతున్నారు, కానీ వెనకాల మాత్రం చాలా జరగాల్సిన నష్టాలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఏదేమైనప్పటికీ కూటమి ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేయాల్సింది జగన్ మీద కాదు. కూటమి ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేయాల్సింది గతంలో అధికారంలో ఉన్న జగన్ను ఎలా ఏం చేయాలి, హింసించాలి అన్నది కాకుండా ప్రజలకు ఇచ్చిన హామీల గురించి ఆలోచించాలి. ప్రజలకు ఇచ్చిన హామీలను ఎప్పటికల్లా నెరవేర్చగలుగుతామన్నది ప్రజానికం ముందు చెప్పాలి. పోలవరంకు వెళ్తారు, పర్ఫెక్ట్ అనాలిసిస్ లేదు. అమరావతి అంటారు, రాజధానిగా ఇప్పుడు ఏది క్లారిటీ లేదు. 3 రాజధానులు జగన్ చెప్పిన మాటే చంద్రబాబు 3 రాజధానులు అనకుండా చెబుతున్నారు. విశాఖను ఆర్థిక రాజధాని అంటున్నారు, కర్నూలును సిటీగా డెవలప్ చేస్తానంటున్నాడు. ఇక అమరావతిని ఎట్లా చేస్తామన్నది మాత్రం చెప్పడం లేదు. ఏదేమైనప్పటికీ రాబోయే రోజుల్లో జగన్పై దారుణమైన విమర్శలు, మాటలు, హస్త్రాలు విసిరే కార్యక్రమమే ఇక్కడ జరగబోతుంది అనేది తెలుస్తుంది తప్ప ఏ విధంగా ప్రజలకు మంచి చేస్తారు, ఏ విధంగా ప్రజలు ఇచ్చిన హామీలను నెరవేరుస్తారన్న దానిపై ఇప్పటిదాకా ఒక్కరూ నోరు కదపలేదు. చూడాలి రాబోయే కాలంలో ఏముంటుందో. ఏదేమైనా పిరికివాడు ఎవడో ధైర్యవంతుడు ఎవడో అన్నది ప్రజానికం చూస్తూనే ఉంది, గమనిస్తూనే ఉంది.